O ten వార్తలకి స్వాగతం. కీచక న్యాయవాదికి తగిన బుద్ధి చెప్పాలి అంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల నాయకులు ధ్వజమెత్తారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండి న్యాయాన్ని కాపాడవలసిన న్యాయవాది ఆపద అని న్యాయం కోసం వెళ్లిన మహిళను ఆమె ఆపదను అవకాశంగా తీసుకుని బాధిత మహిళపై విచక్షణ రహితంగా సమాజం సిగ్గుపడే విధంగా మానసికంగా, లైంగికంగా వేధింపులకు గురిచేస్తున్న న్యాయవాదికి బుద్ధి చెప్పాలి అంటూ స్థానిక రాయనగర్లో కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన దళిత ఐక్య వేదిక సమావేశంలో పాల్గొన్న ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు దండు వీరయ్య మాదిగ, ఏఎంఎంఎస్ గన్నవరం మహిళా అధ్యక్షురాలు కొమ్మని కవిత, జయమాల మహానాడు వ్యవస్థాపకులు గోగులమూడి రాము, వీరభత్తుల అమలదాసు మరియు రాష్ట్ర మహిళా హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సలావుద్దీన్, రాష్ట్ర ఎస్టీ నాయకులు చదల రవీంద్ర, బీసీ నాయకులు గండికోట సీతారామయ్య తదితర నాయకులు పాల్గొన్నారు. దళితుల ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు దండు వీరయ్య మాదిగ మాట్లాడుతూ దళితుల, గిరిజనులు, అణగారిన వర్గాల మీద దౌర్జన్యాలు, దాడులు అమానుషం. మహిళల మీద హత్యలు, అరాచకాలు, స్కూల్కి వెళ్లే పిల్లల్ని మొదలుకొని కూలికి వెళ్లే మహిళలను సైతం రోజువారీగా హత్యలు, అత్యాచారాలు మనం చూస్తూనే ఉన్నాం. అధికార యంత్రాంగం ఇలాంటి హత్య అఘాయిత్యాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుని అరికట్టాలి అని కోరుతున్నాం. దళిత ద ఐక్య సమావేశంలో అన్ని కులాల నాయకులు బాధితులు మహిళకు రక్షణగా నిలబడ్డారు. ఈ కేసు ఫైల్స్ తప్పుడు కేసు అని పక్క వ్యక్తులు ఎందుకు ప్రచారం చేస్తున్నారు? ఇతర వర్గాలు ముద్దాయికి ఎందుకు కొమ్ము కాస్తున్నారు? ఇది మంచిది కాదని, అన్యాయం జరిగిన వారికి అండగా ఉండాలి అని, తమ బాధ్యత నిర్వర్తించాలి అని ప్రజా సంఘాల నాయకులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నామని నాయకులందరూ ఏకకంఠంతో మహిళకు మద్దతు తెలిపారు.
కూడా ఐక్యతగా ఉండి ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని నేను వేడుకుంటున్నానండి. ఒక లాయర్ గారైనా సరే, ఒక డాక్టర్ అయినా సరే, ఇద్దరు దేవుళ్ళేనండి. ఒకరు న్యాయం కోసం పోరాడితే ఒకళ్ళు రోగాన్ని నయం చేయడానికి పోరాడతారు. వాళ్ళిద్దరూ దేవుళ్ళే. అలాంటప్పుడు వాళ్ళిద్దరి దగ్గర నిజాలు దాచకుండా, అబద్ధాలు చెప్పుకోకుండా మరి వాళ్ళిద్దరిని సమానంగా చూస్తాం. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా న్యాయం చేస్తారండి. ఒకరు రోగాన్ని తగ్గిస్తారు, ఒకరు న్యాయాన్ని గెలిపిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని మరి ఈరోజు ఒక మహిళల పట్ల కించపరిచి ఒక ఆడదానికి న్యాయం చేయడానికి వెళితే ఆ అమ్మాయిని ఒక దుర్భాషలాడి, ఆ అమ్మాయిని ఒక అవమానించి, ఈరోజు ఆ అమ్మాయి అనుకున్నంత కూడా ఒక బలహీనతను చూసుకొని అతన్ని ఆమెని ఒక ఒక వ్యవస్థరాలుగా చేసి ఈరోజు ఒక ఆడదాన్ని ఈ విధంగా ఏడిపిస్తున్నారంటే మరి ఈ సమాజం మరి ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదండి. మరి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా ఎంతో మాకు చట్టాలన్నీ కూడా మాకు తెచ్చారు, మహిళల పట్ల చట్టాలన్నీ వచ్చినాయి. కానీ వాళ్ళలో ఎంతో కొంత న్యాయం జరుగుతుందో తప్ప అన్ని విషయాల్లో న్యాయం జరగట్లేదండి. ఎంతో కొంతమందే చేస్తున్నారు. అది కూడా ఏంటంటే మరి ఇలాంటి లాయర్.
ఈ వేధింపులకు గురి చేసిన లాయర్ గారు వేధింపులకు గురి చేశారని హల్చల్ జరుగుతున్న గన్నవరంలో హల్చల్ జరుగుతున్న దీని గురించి అసలు ఏం జరిగింది, ఏమేం జరిగింది, ఎవరెవరు ఉన్నారు, అసలు కేసు పెట్టారా, కేసు పెడితే ఆ కేసు ఎంత ఎంతవరకు పురోగతి చెందింది, వీటి గురించి వివరంగా అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు సోని అండి. మాది బాపులపాడు మండలం, కృష్ణా డిస్టిక్ అండి. నా భర్తకి నాకు ఉన్నటువంటి అనివార్య కారణాల వల్ల నేను ఒక లాయర్ గారి దగ్గరికి వెళ్ళడం అనేది జరిగిందండి. ఆ లాయర్ గారు నా పట్ల అసభ్యకరంగా మాట్లాడుతూ, నా కులాన్ని దూషిస్తూ నన్ను ఎన్నో రకాలుగా బాధ పెట్టారండి. ఒక సాటి ఆడ మనిషికి ఇంకొక ఆడ మనిషికి చెప్పుకోలేనటువంటి విధంగా నన్ను ఆయన మాట్లాడడం చేయడం అనేది జరిగింది. ఒకటండి, ఈ లాయర్ గారి వెనకాల ఆర్థికంగాను రాజకీయ పరంగా అన్ని అంగు అలుగు బలగం ఉన్న ఉన్నటువంటి వ్యక్తి అండి ఇతను. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మేము సిఐ దగ్గరికి వెళ్ళాము, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము, అన్ని రకాలుగా డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశానండి. కానీ ఇప్పటి వరకు కూడా నాకు న్యాయం అనేది జరగలేదు. ఇంకా దీన్ని కొనసాగిస్తూనే ఉంటున్నారు. కానీ ఇది ఎక్కడి వరకు జరిగింది, ఇది ఎక్కడి వరకు జరిగిందని ఇప్పుడు కూడా నాకు ఎవరు కూడా ఏది కూడా చెప్పలేదు. కనీసం ఏ రాజకీయ వ్యక్తులు కూడా కూడా వచ్చి నా దగ్గరికి వచ్చి ఏం జరిగిందమ్మా అని కూడా నన్ను ఎవరు కూడా పరామర్శించి మాట్లాడింది లేదండి. చాలా విషాదఘాతంలో ఉన్నాను నేను. ఇప్పుడు కూడా నా మీద బెదిరింపులు, బెదిరింపు కాల్స్ కానీ, బెదిరి నేను బయటకు వస్తుండగా వెళ్తుండగా కూడా నా గురించి బ్యాడ్ ప్రచారం చేయడం కానీ, నా క్యారెక్టర్ పరంగా కానీ చాలా ఎన్నో రకాలుగా చేస్తున్నారండి. నాకు ప్రాణహాని కూడా కూడా ఉందని చెప్పని నేను మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి నా విన్నపాన్ని మీరు ఇది చేసి.
ఎవరైతే లాయర్ గారు ఉన్నారో అంజయ్య గారు అని ఆయన ఆయన మీడియాని కూడా తన కంట్రోల్లో పెట్టుకుని ఇంకా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, బెదిరింపు కాల్స్ మీకు చేస్తున్నారని, బేరం మాట్లాడతాము అనేసి ఎంతోమంది దగ్గర నుంచి మీకు కాల్స్ వస్తున్నాయనేసి విన్నాం.
అవునండి, అవునండి, అవును, నిజమేనండి.
దాంట్లో ఎంతవరకు నిజముంది?
ఆయన అలా తప్పుడు ప్రచారం చేశాడు. ప్లస్ ఎవరో నాకు తెలియనటువంటి లాయర్ గారితో కలిపి వాళ్ళకి నాకు సంబంధం లేకుండానే నన్ను వాళ్ళ కేసులో కూడా నన్ను ఇరికించి నన్ను ఏదో ఒక విధంగా చేయాలన్న ఉద్య ఉద్యమంలోనే ఉన్నారండి ఆయన. కానీ నేను ఇప్పటి వరకే చెప్తున్నాను, ఇది న్యాయం కనుక జరగకపోతే ఇది ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా తీసుకెళ్తామని చెప్పానని ఇప్పటి వరకు కూడా మాకు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చెప్పారు. దయచేసి నా యందు దయించి ఈ మూడు ఈ మీడియా ముందు నేను చెప్పేది ఏమనగా నాకు న్యాయం చేసి అన్ని రకాలుగా కూడా మీరు సహాయపడతారని నేను సహ
ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత కూడా ఇక్కడ కేసు పెట్టకపోవడం, అరెస్ట్ చేయకపోవడం ఒకటి జరిగితే, రాజకీయ ఒత్తిళ్ళు ఒకటి కారణం అయితే, ఇంకొకటి ఏంటంటే ఈ పరిష్కారం అనేది ఇప్పుడు దాకా ఏమీ లేదు. ఏదైనా అంటే ఆధారాలు ఏమున్నాయి, ఆధారాలు ఎక్కడున్నాయి అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి మీరు చెప్పండి.
ఆధారాలు ఏం కావాలండి? ఎఫ్ఐఆర్ అయ్యింది. ఏ మీడియా వాళ్ళని అడిగినా కూడా ఆధారాలు ఏంటి అంటున్నారు. ఆధారాలు అంటే మేము ప్లానింగ్ చేసుకొని వెళ్తానా ఏంటండి? ఇప్పుడు ఆయన ఒక న్యాయవాది, నేను ఒక సామాన్యమైనటువంటి మహిళని. చేస్తే న్యాయం చేస్తానని చెప్పాలి, లేదు అంటే వద్దని చెప్పానని చెప్పాలి. అంతేగాని మీరు అసభ్యకరంగా మాట్లాడడం, నా కులం ఎత్తి దూషించడం, దుర్భాషలాడడం అనేది కరెక్ట్ కాదు కదండి. ఏ న్యాయం కావాలి మీకు? ఏ ఏది కావాలి మీకు? ఇంకా ఎఫ్ఐఆర్ కంటే ఇంకేం కావాలి మీకు అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను ప్రెస్ వాళ్ళని. అంటే అందరినీ అడగడం అని కాదు కానండి, ఇప్పటి వరకు నాకు చాలా మంది వచ్చారు ప్రెస్ వాళ్ళు మీ దగ్గర.